టాలీవుడ్ స్టార్ నయనతార తన పెళ్లి డాక్యుమెంటరీ కారణంగా మరో చిక్కుల్లో చిక్కుకుంది. నానున్ రౌడీ దాన్ మరియు చంద్రముఖి సినిమాల సన్నివేశాలను ఉపయోగించినందుకు ఐదు కోట్ల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా వెలుగు వెలుగుతోంది స్టార్ హీరోయిన్ నయనతార. స్టార్ హీరోలను మించిన క్రేజ్తో దూసుకుపోతోంది నయనతార. నలభై ఏళ్లు దాటిన తరువాత కూడా ఆమె క్రేజ్ ఏమాత్రం తగ్గడంలేదు. స్టార్ ఇమేజ్తో పాటు భారీ రెమ్యునరేషన్ కూడా అందుకుంటోంది సీనియర్ బ్యూటీ. ప్రస్తుతం స్టార్డమ్తో వరుస సినిమాలతో దూసుకుపోతున్న యంగ్ హీరోయిన్ల కంటే కూడా నయనతార ఎక్కువగా డిమాండ్ చేస్తోంది. ఒక్క సినిమాకు దాదాపు పదిహేను కోట్లకు పైగా రెమ్యునరేషన్ ఆమె తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇక హిట్ సినిమాలు, స్టార్డమ్, భారీగా ఆస్తులు మాత్రమే కాదు నయనతార కెరీర్లో వివాదాలు, విషాదాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ మధ్య మరీ ఎక్కువగా వివాదాస్పదం అవుతోంది నయనతార. ముందు నుంచి అన్ని కోట్లు తీసుకుంటున్నా సినిమా ప్రమోషన్స్లో మాత్రం నయన్ ఎక్కడా కనిపించదు. ఈ మధ్య కాలంలో స్టార్ హీరో ధనుష్తో వివాదం ముదిరి పాకానపడి కోర్టుకు ఎక్కిన విషయానికి తెలిసిందే. తన పెళ్లి వీడియో హక్కులను నెట్ఫ్లిక్స్ ఓటీటీ సంస్థకు ఇచ్చింది నయనతార. ఈ వీడియోను డాక్యుమెంటరీగా తయారుచేసి రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ డాక్యుమెంటరీ కోసం నయనతార తన భర్త విఘ్నేష్ దర్శత్వంలో నటించి మొదటి సినిమా నానూన్ రౌడీ దాన్కు సంబంధించిన సన్నివేశాలు కొన్ని వాడుకున్నారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే నయనతార, విఘ్నేష్ శివన్ ప్రేమలో పడ్డారు. అందుకే ఆ సినిమా షూటింగ్లోని కొన్ని సన్నివేశాలను ఈ డాక్యుమెంటరీలో ఉపయోగించారు. ఈ సినిమాకు స్టార్ హీరో ధనుష్ నిర్మాత కావడం, ఆయన పర్మీషన్ లేకుండా ఆ సీన్లు వాడుకోవడంతో ధనుష్ కోర్టు మెట్లెక్కారు. నయనతారకు పది కోట్లు నష్టపరిహారం అడుగుతూ నోటీసులు కూడా ఇచ్చారు. ఇక ఈ కేసు కోర్టులో నడుస్తుండగానే నయనతారకు మరో షాక్ తగిలింది. ఇదే డాక్యుమెంటరీపై మరో నిర్మాణ సంస్థ ఐదు కోట్లు డిమాండ్ చేస్తూ నోటీసు పంపింది. తమ సినిమాలోని సీన్స్ వాడుకున్నందుకు ఓ నిర్మాణ సంస్థ భారీ మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తూ కేసు దాఖలు చేసింది. నయనతార పెళ్లి డాక్యుమెంటరీలో రజనీకాంత్ జంటగా నటించి నయన్కు స్టార్డమ్ తీసుకువచ్చిన చంద్రముఖి సినిమాలోని కొన్ని సన్నివేశాలను కూడా ఉపయోగించారు. దీంతో ఈ సినిమా హక్కులను కలిగి ఉన్న ఏపీ ఇంటర్నేషనల్స్ సంస్థ నయనతారకు నోటీసు పంపింది. తమ అనుమతి లేకుండా సినిమాలోని సన్నివేశాలను ఉపయోగించడం ద్వారా కాపీరైట్ చట్టాన్ని ఉల్లంఘించారని వారు ఆరోపించారు. ధనుష్ నిర్మాణ సంస్థ నయనతారపై ఫిర్యాదు చేసినప్పుడు ఆమె సోషల్ మీడియాలో స్పందిస్తూ ధనుష్పై ఫైర్ అయ్యింది, ఘాటుగా విమర్శించింది. మరి ఈ విషయంలో నయన్ ఎలా స్పందిస్తుంది, ఏం చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇవే కాదు నయనతార మరికొన్ని వివాదాలు కూడా ఫేస్ చేసింది.
దర్శకుడు విఘ్నేష్ను వివాహం చేసుకున్న తరువాత ఆమె సరోగసి ద్వారా ఇద్దరు పిల్లలకు తల్లిగా మారింది. అప్పుడు ఆ విషయానికి కూడా వివాదం అయింది. పర్మీషన్ లేకుండా ఆ పని చేవారని వారిపై విమర్శలు వచ్చాయి. కాని ఆ విషయంలో ఆమె తనను తాను నిరూపించుకుని బయటపడింది. అంతేకాదు రీసెంట్గా నయనతార షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. పెళ్లిపై కామెంట్స్ చేయడంతో ఆమె తన భర్తతో విడాకులు తీసుకుంటోందని ప్రచారం సాగింది. ఈ రూమర్లు కొనసాగుతుండగానే నయనతారకు ఈ ఐదు కోట్ల బిగ్ షాక్ తగిలింది. నయనతార డాక్యుమెంటరీ వివాదం తీవ్రరూపం దాల్చుతోంది. కోర్టులో కేసు నడుస్తుండగానే మరో షాక్ తగిలింది. ఈ వివాదం ఎలా ముగుస్తుందో చూడాలి.